నమస్తే, నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే. ఇప్పుడు దాకా ఆ, ఒకసారి ప్రతి ఒక్కరూ కామన్ సెన్స్ అర్థం ఆ, ఆలోచించండి. ఏదో ఒక విషయం మీద పబ్లిక్ యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడంలో చంద్రబాబు గారు తి- ఆ, మంచి టాలెంటెడ్. ఎట్లా చెప్తారా? ప్రజలుకి ఏం చేస్తున్నారు, అతను ఇచ్చినటువంటి మేనిఫెస్టో గురించి ప్రజల్లో డిస్కషన్ లేకుండా మొన్నటిదాకా వచ్చేసి వరదలు, దానికి తర్వాత వచ్చేసి ఇంకోటి, దాని తర్వాత వచ్చేసి ఆ, అరెస్టులు, దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆ, తిరుమల తిరుపతి దేవస్థానం, ఈ ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయం, ఇప్పుడు వచ్చేసి ఇంకో కొత్త విషయం ఏదన్నా కూడా తీసుకొస్తారు. ఏది ఏమైనా బా- కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏం చెయ్యాలి, ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందా లేదా అన్న డిస్కషన్ అయితే మాత్రం ఉండదు.